Ram Charan హీరోగా Sukumar దర్శకత్వంలో ముస్తాబవుతున్న సినిమాకు పేరును ప్రకటించిన రోజున ఏందబ్బా ఈ టైటిల్ అన్నవారే, ఇదేదో గమ్మత్తుగా ఉంది కదూ, ఈ టైటిల్ వెనుక పెద్ద కథే ఉండి ఉంటుంది అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇప్పుడు ఆ టైటిలే Rangasthalam పంతొమ్మిది వందల ఎనభై ఐదు. నిజంగా ఇది ఓ వెరైటీ టైటిల్. Ram Charan లాంటి హీరోకు పెట్టాల్సిన టైటిల్ కాదని చాలా మంది భావించారు. కానీ ఇప్పుడు ఇదే టైటిల్ వెనుక పెద్ద కథే ఉందని చెప్పుకుంటున్నారు. ఈ సినిమా షూటింగ్ ను దర్శకుడు Sukumar నిర్విరామంగా కానిచ్చేస్తున్నాడు. Ram Charan సరసన త్వరలో శ్రీమతి కాబోతున్న సమంత జోడీగా నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. గ్రామీణ నేపథ్యంలో జరిగే ఓ ప్రేమ కథకు రంగస్థలం పంతొమ్మిది వందల ఎనభై ఐదు టైటిల్ గా చేసుకున్నాడట దర్శకుడు. ఈ టైటిల్ ను చూసి భయపడిన వారికి ఇప్పుడు మరో షాకింగ్ న్యూస్. ఈ సినిమా శాటిలైట్ హక్కుల్ని ఓ టీవీ ఛానల్ ఏకంగా పదహారు కోట్లకు కొనడానికి ఆఫర్ చేసిందట. దాంతో పేరులో ఏముంది బ్రదర్, కంటెంట్ లో దమ్ముండాలి అంటున్నారు సినీ మేధావులు. నిజమే, విభిన్న కథాంశాలతో ముందుకొచ్చే దర్శకుడు సుక్కు రంగస్థలం పంతొమ్మిది వందల ఎనభై ఐదుతో మరో కొత్త కోణాన్ని ఆవిష్కరించబోతున్నాడన్న సమాచారం సినీ వర్గాల్లో వినిపిస్తోంది. దీన్ని బట్టి చూస్తుంటే సినిమా పేర్లను చూసి అంచనాలు వేయడం తప్పు అని అర్థమైంది కదూ. Ram Charan కు రంగస్థలం పంతొమ్మిది వందల ఎనభై ఐదు మంచి చిత్రం కావాలని కోరుకుందాం.